నమస్తే. చంద్రబాబు గారు ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో మరికొద్ది క్షణాల్లో ప్రకాశం జిల్లాలో భారీ బహిరంగ సభ వేదిక మీద కొన్ని లక్షల మంది ఖాతాలో ఐదు వేల రూపాయలు విడుదల చేయడానికి ఏర్పాట్లు సిద్ధం చేశాడు. అయితే బాగా ఆలోచించండి, ఇక్కడ జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఎన్ని లక్షల మందికి రైతులకు డబ్బులు వేశాడు, చంద్రబాబు గారు సీఎం అయినాక ఎన్ని లక్షల మందికి రైతుల ఖాతాలో ఐదు వేలు ఐదు వేలు డబ్బులు వేస్తున్నాడో పూర్తి వివరాలు మీ అందరికీ తెలియజేస్తా. ఇక్కడ మీరు చూస్తే మొదటి సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టాడు, రెండో సంవత్సరం ఆయన ఇస్తున్నాడు డబ్బులు. ఫస్ట్ సంవత్సరం వచ్చేసి పది పాయింట్ ఏడు వందల పదహారు కోట్లు ఎగ్గొట్టాడు. ఇప్పుడు రెండో సంవత్సరం జగన్ గారు సీఎం ఉన్నప్పుడు యాభై మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల మందికి రైతు భరోసా డబ్బులు వేసాడు ఆ రోజు. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నలభై ఆరు పాయింట్ ఎనభై ఆరు లక్షల మందికి వేస్తున్నాడు. అంటే తేడా ఏంది? అప్పుడు జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు యాభై మూడు లక్షల మందికి, ఇప్పుడు చంద్రబాబు గారు నలభై ఆరు లక్షల మందికి, అంటే ఏడు లక్షల మంది రైతులకి పూర్తి స్థాయిలో డబ్బులు ఎగ్గొట్టాడు. ఇప్పుడు ఏడు లక్షల మందికి డబ్బులు పడవు. ఇంకా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న దానికి అదనంగా ఇరవై వేలు ఇస్తాన్నాడు ఆ రోజు ఎన్నికల హామీలో. కేంద్రంతో మనకు సంబంధం లేదు, కేంద్రం సంవత్సరానికి ఆరు వేలు ఇచ్చింది, నేను ఇరవై వేలు ఇస్తా అని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చాడు. రైతులు నమ్మారు కూడా ఆ రోజు. అయితే ఇంకోటి చూడండి, ఇక్కడ మళ్ళీ రైతులు పూర్తి స్థాయిలో ఈరోజు చంద్రబాబు గారి మీద అడ్డం తిరిగారు. పద్నాలుగు నెలల తర్వాత బకాయి పడిన సొమ్ముని వడ్డీతో సహా ఇవ్వాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తారు. అంటే సంవత్సరం సంవత్సరం ఇస్తా అని చెప్పావు, నువ్వు సంవత్సరం సంవత్సరం ఇలా పద్నాలుగు నెలల తర్వాత ఇస్తున్నావు, మాకు ఇచ్చే డబ్బులు నువ్వు పూర్తి స్థాయిలో వడ్డీతో కలిపి ఇవ్వమంటున్నారు. ఇక్కడ బాగా ఆలోచిస్తే మొన్న తల్లికి వందనం ఎన్ని లక్షల మందికి అయితే ఎగ్గొట్టాడో ఇదే సేమ్ అదే రిపీట్ చేసుకుంటా రైతులకు కూడా ఏడు లక్షల మందికి ఎగ్గొట్టాడు. ఎంత దారుణం అంటే ఏ రోజు కూడా చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చినాక ఆయన చెప్పిన మాటని అసలు మాట నిలబెట్టుకోడు. మనందరికి అర్థమైపోయింది ఇప్పుడు. ఎందుకంటే చంద్రబాబు గారు ఎప్పుడైనా సరే బహిరంగ వేల మంది లక్షల మంది కార్యకర్తల సమక్ష సమక్షంలో ఒక హామీ ఇస్తాడు, గెలిచినాక పూర్తి స్థాయిలో ఆ హామీని పక్కదారి మళ్ళిస్తాడు. మరి ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు గారు ప్రకాశం జిల్లాలో భారీ ఎత్తున బహిరంగ సభ పెట్టడానికి కారణం కూడా ఏంటంటే, ఈ ప్రకాశం జిల్లాలో పూర్తి స్థాయిలో రైతులు మొత్తం కూటమి పార్టీ మీద వ్యతిరేకత ఉన్నారు. కూటమి పార్టీ ఎమ్మెల్యేల మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వ్యతిరేకత ఉన్నారు. మనందరూ తెలుసు, ఏదైతే మన జగన్ గారు ప్రకాశం జిల్లా పొదిలి వచ్చి భారీ ఎత్తున రైతులు ఘనస్వాగతం పలికారో అదే ప్రకాశం జిల్లాలో జగన్ గారు మీటింగ్ చంద్రబాబు గారు మీటింగ్ పెట్టడం కారణం కూడా అదే. ఎక్కడైతే రైతులు మన మీద వ్యతిరేకతున్నారో అదే రైతుల్ని మన పక్క తిప్పుకొని అదే రైతుల ఖాతాలో మనం డబ్బులు కనేస్తే మళ్ళీ పిచ్చిగా గుడ్డిగా నమ్మి మళ్ళీ మనకు ఓట్లు వేస్తారు అని చెప్పి చంద్రబాబు గారి ప్లాన్ ఇది. అయితే నిజంగా ఏడు లక్షల మంది రైతులు ఏ జిల్లాలో ఎన్ని వేల మందికి ఎగ్గొడుతుండో ఒకసారి పూర్తి స్థాయిలో కలెక్టర్లు కూడా లిస్టు విడుదల చేయాలి. రేపటి నుంచి ప్రతి ఒక్క రైతన్న బ్యా పొలం పాస్బుక్ పట్టుకొని, ఆధార్ కార్డు, పాన్ కార్డులు ఎన్ని బ్యాంక్ బుక్ పట్టుకొని రోజు సచివాలయం చుట్టూ తిరుగుతారు. ఇంకా మాకు డబ్బులు పడలేదు, మాకు డబ్బులు పడలేదని. మొన్న ఏ విధంగా అయితే తల్లికి వందనం డబ్బులు పడలేదని చెప్పి ప్రతి ఒక్క మళ్ళీ మహిళ సచివాలయం చుట్టూ తిరిగారు, స్కూల్ చుట్టూ తిరిగారు డబ్బులు పడలేదని. ఇప్పుడు అదే రిపీట్, ప్రతి ఒక్క రైతన్న కూడా సచివాలయం చుట్టూ తిరగాల, ఎంఆర్ఓ విఆర్ చుట్టూ కూడా తిరగాల. ఇప్పుడు మళ్ళీ మీకు డబ్బులు పడాలంటే ప్రతి ఒక్కరి చేతిలో ఎంతో కొంత డబ్బులు పెట్టుకుంటూ రావాలా లంచం. నిజంగా చాలా బాధాకరం. ఇస్తే రైతులందరికీ ఇవ్వాలా, లేదంటే అసలు వదిలేయాలా, లేదంటే బహిరంగ అసలు ఎట్లాంటి హామీలు ఇవ్వకూడదు. ఎందుకు హామీలు ఇస్తారు, ఎందుకు గెలుస్తారు, గెలిచినాక ఎందుకు మాట మారుస్తారో ఎవరికి అర్థం కాదు. జనాలేమో పాపం పిచ్చిగా మీటింగులకు వస్తారు, ఏది చెప్తే అది నమ్ముతారు. పదివేలు ఏడన్నా ఎక్స్ట్రా ఊరు ఇస్తామంటే వాళ్ళకి ఓట్లు వేసి వాళ్ళని గెలిపిస్తారు. తర్వాత మళ్ళీ చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటారు. అప్పుడు ఊరు మనకి లాభం. ఇప్పుడు మనకు దిక్కురు ఏడు లక్షల మంది రైతులు ఎగ్గొడుతున్నారు. ఏడు లక్షల మంది రైతులు పోనీ రోడ్డు మీదకి ఏమైనా వచ్చి ధర్నా చేసినా లాఠీ చార్జ్ చేస్తారు వాళ్ళ మీద. నిజంగా చాలా బాధాకరం. చంద్రబాబు గారు వయసులో పెద్దవారు, నలభై సంవత్సరాలు రాజకీయ చరిత్ర ఉంది మీకు. ఇంత వయసు వచ్చినా కూడా రాజకీయ చరిత్ర ఇంత ఎక్స్పీరియన్స్ పెట్టుకొని కూడా రైతుల్ని నమ్మించి మోసం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో రైతులందరూ ఖండించి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తేనే ఈ ఏడు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు పడతాయి. లేదంటే మటుకి ఈ రెండో సంవత్సరం కూడా ఏ ఒక్క రైతన్న ఖాతాలో డబ్బులు పడవు. Thank you.